హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి గద్వాల జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ డే మంత్రాలయం వెళ్ళాము. నెక్స్ట్ డే మా చిన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి మళ్ళీ నెక్స్ట్ డే అయితే మా ఇంటికి రిటర్న్ అవుతుంటేను జోగులాంబ టెంపుల్ ఉందనేసి మా ఆయన తీసుకెళ్ళాడు. ఇది వచ్చేసి గద్వాల రైల్వే స్టేషన్ అనమాట. మనకు రైల్వే స్టేషన్కి కొంచెం ముందుకు వెళ్తేను రోడ్ ఉంటుంది. ఆ రోడ్డుకి స్టార్టింగ్ ఎంట్రన్స్ కానే మనకి టెంపుల్ది అయితే ఒక కమాన్ వస్తుందన్నమాట. ఆ కమాన్కి ముందు ఒక నంది పెట్టారండి, కొత్తగా కడుతున్నారు. చాలా బాగుంది చూడటానికి. మేము అక్కడ టిఫిన్స్ చేసేది అయితే ఇక నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోయాం. చూడండి, నంది అయితే చాలా బాగా కట్టారు. ఇక్కడ బోర్డు వచ్చేసి చూడండి, టెంపుల్కి అయితే ఇది ఎంట్రన్స్ బోర్డు అనమాట. ఈ బోర్డు నుంచి మనం లోపలికి వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ కార్ పార్క్ చేసేసి శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ అని అన్నారు. ఇక కార్ పార్కింగ్ చేసేసి మా ఆయన వచ్చాడు. నేను వీడియో తీసుకుంటూ అలా వెళ్తున్నాను. ఇక్కడ మా అత్తయ్యను మా మరదలు వెళ్తుంది. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇది అప్పటి కాలంలో ఉన్న టెంపులే ఇంకా ఉంది. కాకపోతే పక్కకి ఇంకో కొత్త టెంపుల్ కూడా కట్టారు. కాకపోతే ఇది చాలా బాగుంది చూడటానికి. ఇక దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ ఫస్ట్ శివాలయంని దర్శించుకొని పాత టెంపుల్లో కొత్త టెంపుల్లోకి వెళ్తున్నాం అనమాట. పక్కకి ఇంకోటి ఉంది. ఈ చూడడానికి అయితే చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి మనకి లోపల కానీ ఆ శివుడికి ఎదురుగా నంది కానీ చూడండి ఎంత బాగుందో. మనకి శక్తి పీఠాల్లో ఇది రెండో శక్తిపీఠము ఏదో అనేసి ఇక్కడ రాసుంది, అంత చూడలేదు కానీ ఇది వచ్చేసి కొత్తది జోగులాంబ బ్రహ్మేశ్వర దేవాలయం మెయిన్ ఎంట్రన్స్ అనమాట. గడప దగ్గర మొక్కుకొని కాస్త కుంకుమ పెట్టుకేసుకొని లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాము. పబ్లిక్ అయితే ఏమి ఎక్కువ లేరు, నార్మల్గానే ఉన్నారు. ఇక లోపలికి వెళ్ళేసి టెంపుల్ని ఇక్కడ నుంచి వెళ్ళామన్నమాట. ఇది చూడండి మెయిన్ టెంపుల్ అనమాట. వెళ్ళేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చామన్నమాట. అలా నడుచుకుంటూ వస్తుంటేను పక్కకి అమ్మవారి చీరలు, అమ్మవారి కుంకుమ అయితే అమ్ముతున్నారు. మేము ఇక్కడ పక్కకి కొబ్బరికాయ కొట్టేసుకొని, అంటే దేవుడి దగ్గర లేదు కొబ్బరికాయ కొట్టడానికి, అందుకనేసి పక్కకు కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ చెప్పాను కదా అమ్మవారి చీరలు అనమాట. చూసాము. కాకపోతే చీరలు అత్తయ్య ఉండేసి వద్దులే నాకు అని అన్నది. ఇంకా అమ్మవారి కుంకుమ తీసుకుందాం అనేసి ఒకటి అమ్మవారి కుంకుమ ప్యాకెట్ అయితే ఒకటి నేను తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అమ్మవారికి చీరలు అనమాట. ఇవి కూడా అమ్ముతున్నారు. అంటే చీరను బట్టి రేట్ అంట అడిగాను. ఇక వద్దులే అనేసి తీసుకోలేదు. ఇక ఇవి తీసుకున్న తర్వాత బయటకు వచ్చామన్నమాట. అలా నడుచుకుంటూ బయటకు వస్తాను. ఇక్కడ టెంపుల్లో అయితే లోపలికి చాలా పాత పడిపోయాయండి, కానీ చూడ్డానికి చాలా బాగుంది. ఆ టెంపుల్స్ అంటే కొత్తగా లైట్స్ అవేవి లేకున్నా కూడా ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది. అందుకే మీకోసం వీడియో అయితే తీసుకొని వచ్చానన్నమాట. మీకు కూడా చూపించాలి కదా అందుకనేసి.
ఇక కొనుక్కుని మెల్లగా ఇక్కడ వెళ్తున్నాము. ఇది వచ్చేసి బయట టెంపుల్ బయట అనమాట. చెట్టు బాగుంది కదా, ఇవి శివుడికి పూలు అంటే చాలా ఇష్టం అంట కదా, అందుకనేసి దేవుడికి ఎదురుగానే చెట్టు ఉంది. ఇక్కడ పక్కకు వచ్చేసరికి పెద్ద డ్యామ్ ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇక మా ఆయన వాళ్ళు రానంటేను నేను మా మరదలు అయితే వెళ్ళాము. అత్తయ్య కూర్చుంది, పిల్లలు కూడా ఇక్కడ అత్తయ్యతో కూర్చొని చెట్టు కింద ఆడుకుంటున్నారు. నేను మా మరదలు వెళ్ళేసి ఆ డ్యామ్ అయితే చూసామండి. అబ్బా అసలు ఎంత బాగుంది. ఇది వచ్చేసి జమ్మి చెట్టు అండి, చెప్పడం మర్చిపోయాను. జమ్మి చెట్టు కదా, పూజలు చేసేసి గాజులును దేవుడికి అవి వేశారు. ఇది టెంపుల్కి బయట సైడ్ అనమాట. మేకలు చూడండి పైన ఎలా కూర్చున్నాయో మేక పిల్లలు. ఇలా ఉంది టెంపుల్ బయట. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి కూర్చోడానికి కుర్చీలోను అన్నీ పెట్టారు. చెప్పానుగా డ్యామ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. అంటే ఇక్కడ పుష్కరాలు కూడా అవుతాయంట. పుష్కర్ ఘాట్ అనేసి ఉంది ఆ డ్యామ్ పేరు. ఈ డ్యామ్ కాడికి వెళ్ళాము, చాలా బాగున్నాయి నీళ్ళు వచ్చేసరికి ఎక్కువగా ఉన్నాయి. మనకి ఇక్కడ కాస్త దూరంలో చూసుకుంటే రెండు పడవలు కూడా ఉన్నాయి. పడవల్లో ఎక్కేసి అలా మొత్తం చూసి రావచ్చు అనుకుంటా. మేమైతే ఏం వెళ్ళలేదు కానీ వీడియో అయితే తీసుకొని వచ్చాను. డ్యామ్ అయితే చాలా బాగుంది. ఈ డ్యామ్ పైనుంచి చూస్తే మనకు టెంపుల్ చుట్టుముట్టు మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇక లోపలికి వచ్చేసి ఇక శివుడిది నంది అవన్నీ చూసుకుంటూ మెల్లిగా మా ఆయన వాళ్ళు వెళ్ళిపోయారు, మేము మెల్లిగా అన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. శివాలయం కానీ శివుడికి ఎదురుగా నంది కానీ చాలా బాగున్నాయి. అన్నీ చూసుకుంటూ అన్ని దేవుళ్ళకి మొక్కుకుంటూ వెళ్ళామండి. ఇది వచ్చేసరికి కామాక్షి అమ్మవారిది అనమాట. అక్కడ వీడియో తీయడానికి లేదు కాబట్టి కంచి కామాక్షి దేవాలయం. బాయ్.